జై శ్రీరామ్.
విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. అంబా సరస్వతి గౌరీ రమామణి హృదయ నివాసిని బ్రహ్మస్వరూపిణి పరమపావని పతితోద్ధారిణి అభయప్రదాయిని ఆనందరూపిణి ఆనందరూపిణి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. జై బోలో శ్రీ సీతారామచంద్రమూర్తికి, సద్గురు శ్రీ త్యాగరాజ స్వామి వారికి, హిందూ హిందూ భగవానికి, సనాతన భగవానికి.
హాయ్ మేడం,
ఆగ్రహ
నమస్తే అండి.
నమస్తే అండి.
ఆనాటి గొప్ప సంస్కృతి సంప్రదాయాన్ని ప్రపంచానికి ఆలయంలో మన యొక్క సద్గురు శ్రీ త్యాగస్వామి వారి
మేము కళ్యాణి కుక్కడపు ఛానల్ నుంచి వచ్చాము. తన బృందం తరఫున మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ఎందుకు అనుకున్నారు? ఈ కార్యక్రమం పేరేంటి?
నమస్తే అండి.
జయంతి ఆరాధన మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం.
ఇది వరంగల్ సంగీత సద్గురు గాన సభ.
ఎంతో ఆనందంగా ఉంది.
నేను సెక్రటరీనండి. ఇది స్థాపించినారు లయబ్రహ్మ శ్రీ ఏడిది భీమశంకరం గారు, music college lecturer, Warangal music college lecturer.
స్వామి వారు పుష్య బహుళ పక్షమి రోజున వారి జయంతి మనం ఆరాధన చేసుకుంటాం.
అక్కడ మేము నెలవారీ కార్యక్రమం చేస్తూ ఉన్నాము, సంగీత కార్యక్రమం.
మరి తిరువయ్యూరు మద్రాసులో ఉన్నటువంటి ఆ స్వామివారి ఆలయంలో ఈ వేడుకను అత్యంత వైభవంగా జరుపుకుంటాం.
అన్ని చోట్ల నుంచి విద్వాంసుల్ని పిలిచి అక్కడ నిర్వహించడం జరుగుతుంది ప్రతి నెల. అందులో భాగంగానే రీసెంట్గా మేము ఇక్కడికి ట్రాన్స్ఫర్ మీద వచ్చాము. ఇక్కడ కూడా త్యాగరాయ ఆరాధనోత్సవం చేయాలని అభిరుచితోటి ఇక్కడ వీళ్ళందరినీ వరంగల్ నుంచి ఆహ్వానించడం జరిగింది మేమందరూను.
అంతేకాకుండా యావత్ ప్రపంచం మొత్తం, మన తెలుగు జాతి మొత్తం, కర్ణాటక సంగీత విద్వాంసులందరూ కూడా వారి జయంతి ఆరాధన కార్యక్రమాన్ని వారు కొన్ని వందల కృతులు రాశారు కాబట్టి ఆ వందల కృతులలో మన పంచరత్నాలు మనిషి ఎలా ఉండాలి, మనిషి ఎలా మార్చాలి, ఎలా నడుచుకోవాలి, మనకు మనిషిని తయారు చేసేది మంచిని సన్మార్గంలో నడిపించేది ఈ యొక్క పంచరత్న కృతులు.
ఈ అదే ఈ సంగీత త్యాగరాయ ఆరాధనోత్సవంలో భాగంగానే ఇక్కడ స్థానికురాలు గురువులు శ్రీ మా గట్టు మాధవి గారు, ఆవిడ శ్రీ రామ పునర్వసు కార్యక్రమం ప్రతి నెల చేస్తుంటారు. ఈ జాగర ఆరాధనలో భాగంగా వారిది కూడా కలిపి పెద్ద కార్యక్రమంగా చేయడం నిశ్చయించుకున్నాము. ఇంతమంది వరంగల్ నుంచి, మంతి నుంచి రావడం, అలాగే మాకు ఇక్కడ ఎకం ఆలయ కమిటీ చైర్మన్ గారు శ్రీ శరత్ గారు మాకు అడగంగానే అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈ కృతులను మన ఇక్కడ మంథని సంగీత పాఠశాల వీణ విద్వాంసులు, గాత్ర విద్వాంసులు శ్రీ గుండు శివమోహన్ గారు ఇచ్చేసారు.
అదేవిధంగా ఈరోజు ఈ వచ్చిన భక్తులందరికీ ఫుడ్ని శ్రీ సంతోష్ గారు ఏర్పాటు చేయడం జరిగింది.
వారికి సాదరపూర్వకంగా తెలియజేస్తున్నాం. మన మంతన వాస్తవ్యులు శ్రీ సతీష్ కుమార్ గారు ఇక్కడి మన మంథనిలో గురువు గారు.
అలాగే భక్తులందరూ కూడా ఈ మంచి గాన అవకాశాన్ని, సంగీతాన్ని వినియోగించుకుని పాడేవాళ్ళు, వినేవాళ్ళు కూడా తరించవలసిందిగా సిద్ధేశ్వర శిలేశ్వర స్వామి కృపా కటాక్షలకు అందరూ పాత్రలు కావాలని కోరు.
అలాగే ఇక్కడ గట్టు మాధవరాణి గారు మ్యూజిక్ టీచర్, ఎంతోమంది విద్యార్థులను వారు తయారు చేస్తున్నారు. ఇక్కడ వారి శిష్య పరంపర, వారి పరివారం అంతా కూడా విచ్చేసి వారిని కూడా స్వాగతిస్తున్నట్టు తెలియజేస్తున్నాం.
తప్పకుండా అండి. మంథనిలో ఎవరు కానీ ఏ కార్యక్రమం తలపెట్టినా భక్తులకి కొదవలేదండి.
అలాగే బండా సత్యనారాయణ గారు ఈ యొక్క ఆరాధన మహోత్సవంలో వారు కూడా పాల్గొని ఈ స్వామివారి అద్భుతమైన కైంకర్యాన్ని అందించబోతున్నారు.
ఇలాంటి కార్యక్రమాలు మంథనిలో అడుగుపెట్టి జీవిస్తున్న ప్రతి వాళ్ళకి ఈ వాతావరణమో ఏంటో కానీ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలని వాళ్ళ మనసులో ఎప్పుడు సంకల్పిస్తూనే ఉంటారు.
అలాగే మరొక సంగీత
మరి వీరి మాటల్లో తెలుసుకుందాం.
శ్రీ సద్గురు త్యాగరాజస్వామి ఆరాధన ఉత్సవాల సందర్భంగా మన మంథని పట్టణంలోని శ్రీ శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయంలో ఆ, పూజ్యులు బ్రహ్మశ్రీ ఆ, భీమశంకర్ సార్ మృదంగ విద్వాంసులు మరియు వారి సతీమణి వాళ్ళ చొరవతోని ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
హలో హలో హలో, ఒక ఒక బాక్స్ నింపినాక పట్టుకెళ్తాం ఓం శ్రీ గురుభ్యో నమః. సభా సరస్వతికి నమస్కారం.
ఈరోజు రామ పునర్వసును కూడా ఇక్కడే మేము నిర్వహించుకుంటున్నాం.
Okay teacher.
జై శ్రీరామ్.
మీరు ఎక్కడి నుండి వచ్చారండి ప్రోగ్రామ్స్?
వరంగల్ నుంచి వచ్చామండి.
మన తెలుగు
మీ పేరు?
పంచరత్న తీర్థ సేవకు వచ్చాము.
వాగ్గేయకారులు
శ్రీ సద్ సుజన అండి నా
మీ పేరండి?
తెలుగు యొక్క గొప్పతనాన్ని, కీర్తిని
పేరు.
మీరండి?
నమస్తే అండి, నా పేరు షణ్ముఖ ప్రియ.
అందించారు.
మేము కూడా వరంగల్ నుంచి వచ్చాము.
తెలుగు పద్యకవిత పితామహుడు శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యుల వారి అలాంటి మధురాక్షర రామదాసుల వారు ఇత్యాది వాగ్గేయకారులు ఎందరో జన్మించారు.
మేము కూడా ఇక్కడ మా గురువుగారు భీమశంకర్ సార్ గారు, తిరుపతి సార్ గారు, లక్ష్మణాచార్య సార్ గారు వీళ్ళందరితోటి వెళ్ళి పంచరత్న కీర్తనల గోష్ఠిగానంలో రామదాస్ గారి నవరత్న మాలికలతోటి రాముల వారికి సంకీర్తనలను పాడి మేము ఆ సంగీతంతో కృతజ్ఞులం
వారి వరుస సద్గురు శ్రీ త్యాగరాజ స్వామి వారు జన్మించి మనకు
సేవ చేస్తాం.
అవుతున్నాం, సేవ చేసుకుంటూ.
విశేషమైనటువంటి సంగీత నేర్పణాన్ని అందించారు.
ఓం నమః శివాయ అండి.
ఓం నమః శివాయ.
వారు నమస్కారం అండి. నా పేరు ఉమ్మడి లక్ష్మణాచారి. సద్గురు శ్రీ త్యాగరాజ స్వామి వారి నూట డెబ్బై తొమ్మిదవ జయంతి ఆరాధన మహోత్సవాలను పురస్కరించుకొని మంథని గ్రామంలోని.